కావచ్చు కానీ అంటే నీకు తెలిసింది చెప్పు.
నీకు క్లియర్గా తెలియదు కదా, మనకు చెప్తేనే అర్థమవుతుంది.
ఇప్పుడు జనరల్గా ఇందిరమ్మ ఇల్లు అనేది దీనిలో ఎవరు ఇస్తున్నారని మీరు అనుకుంటారు?
ఇప్పుడు వాళ్ళ చెప్పుట్లో వాళ్ళే తిరిగేస్తాం మనం అనుకుంటాం, మనకు తెలియదు కదా.
ఆహా లేదు, కరెక్టేనే. లేదు అనుకోవడంలో తప్పు లేదు. వాళ్ళ చెప్పినా వాళ్ళ చెప్పినా అంటే జనరల్గా వాళ్ళు ఏం చెప్తున్నారు, కాంగ్రెస్ నాయకులు అనేటోళ్ళు ఏమని చెప్తున్నారు?
నీ ఇల్లు ఇచ్చిన వాళ్ళు చెప్తారు.
ఎవరు కాంగ్రెస్ నాయకులు మేమే ఇచ్చినామని చెప్తున్నారా?
మరిగా.
అయితే వాస్తవం అది కాదు. ఇది చూడు, వాస్తవం అది కాదు. ఇది ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద వచ్చేసి కేంద్ర ప్రభుత్వం, ఓకే, కేంద్ర ప్రభుత్వము 2,70,000 రూపాయలు ఈ ఇందిరమ్మ ఇల్లులో ఇవ్వడం జరుగుతుంది.
అశోక్ ఏడరా? మీ ఇంటికాడ పెట్టినావా? నువ్వు లేవా ఇంటికాడ?
అంటే పేరేమో ఇందిరమ్మది, పైసలు మోడీ సారి.
సరే వస్తున్నా, గిన్నె ఉన్నా.
ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు ఏం చేస్తున్నారంటే మేమే ఇస్తున్నాం మేమే ఇస్తున్నాం అని చెప్తున్నారు.
హౌదా?
ఇక్కడ ఉన్న కార్యదర్శి, ఇప్పుడు మనం ఉన్నారు కదా కార్యదర్శి సారు, కార్యదర్శి సార్ను ఎంపీడీఓ సార్ను అడగండి. ఈ బేస్మెంట్ వరకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన యాప్ వాళ్ళకి ఇచ్చారు, ఏది కార్యదర్శికి ఇచ్చారు, మిమ్మల్ని దానిలో ఎన్రోల్ చేశారు. ఇక్కడ 32 ఇండ్లు ఏవైతే వచ్చినాయో ఆ 32 ఇండ్ల లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్ అంతా ప్రధానమంత్రి ఆవాస్ యోజన యాప్లో మిమ్మల్ని దానిలో ఎన్రోల్ చేశారు. అంటే మిమ్మల్ని ఎన్రోల్ చేయడం వల్ల ఫస్ట్ విడతగా 1,00,000 రూపాయలు మోడీ సార్ ఇస్తుంది
ఫస్ట్.
ఫస్ట్ విడతగా. తర్వాత మీరు పెరిగిన కొద్దీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 2,70,000 రూపాయలు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద బీజేపీ పార్టీ ఇస్తుంది, కాంగ్రెస్ పార్టీ ఇవ్వట్లేదు. కానీ పేరు మాత్రము ఇప్పుడు తెలియని వాళ్ళకి ఏం చేస్తున్నారు, మేమే ఇస్తున్నాం మేమే ఇస్తున్నాం అంటున్నారు.
వీళ్ళే.
ఇక్కడ ఉన్నటువంటి మన బండి సంజయ్ సారు, అది సెంట్రల్ మినిస్టర్, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు ఏం చెప్పారంటే, ఇక్కడ కిందిలో గ్రౌండ్ లెవెల్లో వచ్చేసి కాంగ్రెస్ నాయకులు ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు.
సరే.
ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క పథకం కింద మన డబ్బులు ఉన్నాయి, ఇక్కడ మనం సామాన్య ప్రజలకు మనం చెప్పవలసిన అవసరం ఉన్నది. ఎవరు కూడా మేము ఇస్తున్నాం, కాంగ్రెస్ వాళ్ళు ఇస్తున్నాం అని చెప్పేసి గప్పలు కొడితే అది కాదు అని చెప్పేసి సామాన్య ప్రజలకు వివరించండి అని చెప్పేసి మమ్మల్ని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులను చెప్పడం జరిగింది. అందుకోసము మీతోని చెప్పడానికి ఇష్టం. ఇప్పటి వరకు కూడా మేము రాకముందు వరకు కూడా మీరు అనుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళే ఇస్తున్నారని మీరు అనుకుంటున్నారు.
అదే.
ఇది వాస్తవం కాదు. దయచేసి మీరు కూడా చెప్పండి. ఇక్కడ ఉన్నటువంటి 32 మంది లబ్ధిదారులు కూడా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇందులో కాంగ్రెస్ వాళ్ళు ఇస్తున్నది కొద్దిగా, బీజేపీ ప్రభుత్వం ఇస్తున్నది ఎక్కువ. కావున పేరు మాత్రము వాళ్ళు తీసుకుంటారు, ఇందిరమ్మ అని చెప్తున్నది పేరు మాత్రం ఇందిరమ్మకు పోతుంది, కానీ పైసలు మాత్రము నరేంద్ర మోడీ సారి అని చెప్పేసి ఈ సందర్భంగా చిగురుమామిడి గ్రామ ప్రజలకు ఇక్కడికి వచ్చినటువంటి ఇందిరమ్మ ఇండ్లు అయితే ఏవైతే అని చెప్తున్నారో ఆ లబ్ధిదారులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇందులో భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న పైసలు మాత్రం ఉన్నాయి, వారిని గుర్తించండి. ఆ విషయాన్ని మీరు మనసులో పెట్టుకొని అక్కడ ఇక్కడ చర్చ చేయవలసిందిగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. నీ పేరు?
అందరి నా పేరు జిల్లాల పరశురాములు.
దగ్గర
మోడీ సార్కు మాకు ఇచ్చిన ఆ సార్కు ధన్యవాదాలు.
మనిషి.
బండి సంజయ్ గారికి కూడా ధన్యవాదాలు, మాకు పేదలకు సాయం చేసినందుకు. ఇంకా అందరికి లేని వాళ్ళకి సాయం చేయాలని ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ నమస్కారం.
కాదు, ఏం సాయం చేసింది నీకు?
మాకు ఫస్ట్ బిల్లు ఆయనదే కదా,
ఎవరిది?
మోడీ సార్.
ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు లేని నిరుపేదలకు కేంద్ర ప్రభుత్వం అంటే మోడీ సర్కార్ వచ్చేసి దీనిలో ఇందిరమ్మ ఇల్లు అని చెప్పుకొని కాంగ్రెస్ నాయకులు చెప్పుకుంటారు కదా, అది కాదు.
మాకు ఇచ్చింది, ఇచ్చింది చెప్పిరా.
ఇందిరమ్మ ఇళ్ళల్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం అనేది ఇంక్లూడ్ అయి ఉన్నది. మీ కార్యదర్శి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కార్యదర్శి గారిని కూడా అడగండి. కార్యదర్శి కానీ ఇక్కడ ఉన్న అధికారులు కూడా మీకు చెప్పాలి, వాళ్ళు చెప్పట్లేదు. దయచేసి వాళ్ళని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వచ్చిన డబ్బులు కూడా ఇందులో ఉన్నాయని చెప్పేసి ఇలాంటి లబ్ధిదారులకు మీరు చెప్పకపోతే మీరు కూడా తప్పు చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి ఈ విషయాన్ని వీళ్ళకు కూడా వివరించాలని చెప్పేసి ఈ సందర్భంగా ఏది ఇక్కడ ఉన్నటువంటి కార్యదర్శి గారికి కానీ ఎంపీడీఓ సార్ గారి కానీ మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ విషయం చెప్పాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ నుంచి కోరుకుంటాం.